ఘాటైన miriyala rasam అండి. ఎప్పుడైనా నాకు జలుబు, దగ్గు, జ్వరం లాంటివి వచ్చినప్పుడు నేను ఫస్ట్ తినాలనుకునేది ఇదే అనమాట. కాస్త గొంతుకి ఊరటగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట తిన్న కొద్దీ కూడా. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పొట్టుతో పాటు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకుని మిక్సీలో పరగ్గా మనం రోట్లో ఎలా దంచుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత బౌల్లోకి చిన్న నిమ్మపండు సైజంత చింతపండు, రెండు టొమాటోలు, వాటర్, అలాగే పసుపు, ఉప్పు వేసి ఒకసారి నలిపిన తర్వాత ఇందులోకి కొత్తిమీర తరుగు కూడా వేసి బాగా నలిపేసేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, కరివేపాకు, ఒక ఎండుమిర్చి, పోపు దినుసులు వేసి అవి వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని యాడ్ చేసి ఇంగువ వేసిన తర్వాత మొత్తం ఆయిల్లో వేగనివ్వాలి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు మరియు టొమాటో rasam వేసి బాగా తెల్లొచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలన్నమాట. టేస్టీగా miriyala rasam రెడీ. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.